అంటే ఎవరున్నారు చీల్చడానికని?
అవుతుందా వైసీపీకి?
ఇప్పుడు అప్పుడంటే చిరంజీవి ఉన్నాడు చీల్చడానికి. ఇప్పుడు ఎవరున్నారని అసలు?
ఒక పక్క షర్మిల గారు కాంగ్రెస్ లోకి రావడంతో అదొకటి కనిపిస్తోంది. భారతీయ జనతా పార్టీ కలుస్తుందా లేదనేది క్లారిటీ లేదు.
అదే కాబట్టి ఇంకా స్పష్టత లేదు.
ఉమ్,
షర్మిల చీల్చగలిగేదే కనుక అది ఓ రకంగా jagan కి ఫెచ్చింగ్ అవుతుంది.
ఉమ్,
ఎందుకంటే షర్మిల చీల్చగలిగేటువంటిది jagan వ్యతిరేక ఓట్లను చీలిస్తే ప్లస్సే కదా.
ఉమ్, ఉమ్.
jagan అనుకూల ఓట్లు ఆమె చీల్చగలిగితే చంద్ర తెలుగుదేశానికి ఫెచ్చింగ్
అంటే మీరు అనేది ఏంటంటే ప్రజారాజ్యం లాంటి అంత ఆల్టర్నేటివ్ ఇప్పుడు లేదు అనేది.
లేదు. అవును,
కానీ కలవలేని పార్టీలు ఉన్నాయి కదా కూటమితో. ఇప్పుడు అప్పుడు ఎలాగైతే ప్రజారాజ్యం విడిగా ఉందో ఇప్పుడు కాంగ్రెస్ కలవకపోవచ్చు, ఏ కమ్యూనిస్టులను కలుపుకుని వెళ్తే బీజేపీ కలవకపోవచ్చు. అప్పుడు ఏంటి పరిస్థితి అంటున్నా?
వాళ్ళకి అంత సీన్ లేదు కదా. ఇప్పుడు చిరంజీవి అంటే ఒక చెరిష్మాటిక్, అప్పటికి మెగాస్టారు, సినిమాలు వరుస పెట్టి హిట్ అయినటువంటి ఒక హీరో.
ఉమ్, ఉమ్,
కరెక్ట్గా ఎలక్షన్స్ ముందు అయితే ఫెయిల్ అయ్యి ఉన్నాయి సినిమాలు కొన్ని, అందుకని రెండు మూడు సినిమాలు ఫెయిల్ అయ్యి ఉంటాం.
ఉమ్,
ఆ టైంలో పాలిటిక్స్లోకి వచ్చారన్న ప్రచారం కూడా ఉంది.
ఉమ్.
అది పక్కన పెడితే చిరంజీవి మెగాస్టార్, అప్పుడు బాగా పబ్లిక్లో యూత్లో మంచి ఫాలోయింగ్ ఉన్నటువంటి పర్సన్ కాబట్టి ఆ స్థాయి వ్యక్తి పోటీ చేస్తున్నప్పుడు ప్రభావితం అవుతుంది.
అవును అవును. ఉమ్,
ఇప్పుడు పవన్ కళ్యాణ్ కనుక విడిగా పోటీ చేస్తే మీరు అన్నట్టు అతను చీల్చే ఓట్లు తెలుగుదేశాన్ని దెబ్బ కొడుతుంది, అతను అతను సంపాదించే ఓట్లు సీట్లు jagan దెబ్బ కొడుతుంది అనేటువంటి భయం ఉండేది.
ఉమ్, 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 ఉమ్,
భారతీయ జనతా పార్టీ జనసేన కనుక కలిసి పోటీ చేస్తే అది ఖచ్చితంగా jagan దించడానికి కారణం అవుతుంది, తెలుగుదేశం గెలవడానికి కారణం.
ఉమ్, ఉమ్.